ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. జీవిత సమస్యలు వాటి పరిష్కారము. నేటి ధ్యానము కొరకు లేవియ కాండము 19వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను, నేను యెహోవాను. విచ్ఛిన్నమవుతున్న బంధాలు దేవుని వాక్యపు వెలుగులో ఒక పరిష్కార మార్గం. ప్రియులారా, ఒకప్పుడు భారతదేశపు సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్నవి. కానీ ఆ బంధాలు ప్రస్తుత కాలంలో బహుదూరమైపోతూ ఉన్నాయి. ఒకప్పుడు అమ్మా నాన్న, అన్న తమ్ముడు, చెల్లి, బావ, అక్క, వదిన, మరదలు, చిన్నమ్మ, చిన్నాన్న, పెద్దమ్మ, పెదనాన్న, ఇలా బంధుత్వాలు బలంగా ఉండేవి. కుటుంబములో ఎవరికి ఆపద వచ్చినా అందరూ తామున్నామంటూ వచ్చి ధైర్యం చెప్పేవారు. ఆత్మీయులు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి వెన్నంటి ఉండి వారిని ఓదార్చి మనోధైర్యాన్ని నింపేవారు. కానీ ప్రస్తుత కాలములో లేక ఈ కడవరి కాలములో బంధాలు బలహీనమైపోవటం వల్ల బ్రతుకు కూడా చాలా మందికి భారం అయిపోయింది. ఈరోజు అలాగా విడిపోవడానికి గల కారణాలు ఆస్తుల గొడవలు, అలాగే చిన్న చిన్న అపార్థాలు లేక పట్టింపులు, వీటి వల్ల బంధాలు బలహీనమైపోతున్నాయి. చాలామంది ఇది కలికాలం కదా అని అలాగే సరిపెట్టేసుకుంటున్నారు. మరి దేవుని బిడ్డలమైన మనం కూడా అలాగే సరిపెట్టేసుకోవాలా, లేక దీనికి ఏదైనా ఒక పరిష్కార మార్గము ఉన్నదా? చాలా కాలం క్రితం రక్షించబడిన ఒక విశ్వాసితో అదే కుటుంబానికి చెందిన మరొక స్త్రీ తరచుగా గొడవ పడుతూ ఉండేది. ఆ స్త్రీ ప్రతిసారి ఈమె మీద నేరం మోపటం, అన్నీ వక్రంగా చూడటం, కేకలు వేయటం, అనుమానించటం, ఇలా చేయటంతో వీళ్ళిద్దరికీ సమాధానం లేకుండా పోయింది. ఒకే కుటుంబంలో ఉంటున్నప్పటికీ వారిద్దరూ మాట్లాడుకోవడం మానేశారు. వీరిద్దరి మధ్య అంతరం పెరిగిపోయింది. వీరు కలవడం కూడా అసాధ్యమని అందరూ భావించారు. అలాంటి టైంలో ఈ రక్షించబడిన విశ్వాసి ఒకసారి ఆ సమస్యను దేవుడి దగ్గర పెట్టింది. దేవుడు తప్పంతా నీదే అని దేవుడు చెప్పాడు. మారవలసింది ఆమె కాదు, నువ్వే మారాలి అని చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని బైబిల్ చెప్తుంటే నీవు ఆమెను ప్రేమించకుండా ఆమెను దూరం చేశావు. ఇతరులను నీవు క్షమించలేకపోవటం వల్ల, వారిపై నువ్వు ద్వేషం పెంచుకోవటం వల్ల ఈ పరిస్థితి ఇలాగా వచ్చింది, కనుక మారవలసింది నువ్వు అని చెప్పాడు. అదే సమయంలో ఈమెకు దేవుని వాక్యము కూడా గుర్తొచ్చింది. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 15వ వచనం, మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. కానీ ఆమెను ఎలా క్షమించగలదు? ఈమె మాట్లాడిన ప్రతి మాటకు ఆమె వక్రభాష్యం చెప్తుంది, అనుమానిస్తుంది, చిరాకు పడుతుంది, కేకలేస్తుంది. ఆమెను ఎలా క్షమించగలదు? కనుక ఆమె ఏం చేసిందంటే, ఈ విషయాన్ని ప్రతిరోజు 20 నిమిషాలు దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేయటం ప్రారంభించిందంట. అలా కొంతకాలం గడిచేసరికి ఒకరోజు వాళ్ళిద్దరికీ హోరాహోరీగా యుద్ధం జరుగుతోంది. అలాగ యుద్ధం జరిగే టైంలో ఈ రక్షించబడిన విశ్వాసి అకస్మాత్తుగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొని, తప్పు ఈ మీద కాకపోయినా తప్పు ఈ మీదే అయినట్టు క్షమించమని చెప్పి ఆమె చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుందంట. అలా చేస్తూ తన ప్రవర్తనకు తానే ఆశ్చర్యపోయింది. అంతేనండి, ప్రేమపూరిత ఈమె ప్రవర్తనకు అవతల ఆమె షాక్ అయిపోయింది. అప్పటి నుండి వీరిద్దరి మధ్య మళ్ళీ బంధం విరబూసింది. కాలక్రమేణా వీరిద్దరూ మంచి మిత్రులయ్యారు. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీరు బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయని చెప్పి బాధపడే కన్నా మీరు చూపించాల్సిన ప్రేమ మీరు చూపిస్తున్నారా? వాక్యానుసారంగా పొరుగువాన్ని ప్రేమించమని ప్రభు చెప్తున్నాడు. నీ ఇంట్లో వారిని, నీ బంధువులను, నీ జీవిత భాగస్వామిని నీవలాగూ ప్రేమించగలుగుతున్నావా? నీవు ప్రేమించటం మొదలు పెడితే మీ బంధం తిరిగి బలపడొచ్చేమో. కనుక విచ్ఛిన్నమవుతున్నటువంటి బంధాలకు దేవుని వాక్య పరిష్కారము ప్రేమ చూపించటం, అలాగే క్షమించటం. ఈరోజు మనం ఎదుటివారి పట్ల అలాగూ ప్రవర్తించలేకపోవటానికి కారణము మన స్వనీతి లేక మన ఇగో, అహంకారం. కానీ దాన్ని మనం పక్కన పెట్టినప్పుడు క్రీస్తు ప్రేమ మనలో పెల్లుబుకుతుంది. క్రీస్తు వలె మనం కూడా క్షమించగలుగుతాం. అలా క్షమించినప్పుడు బంధాలు మళ్ళీ బలపడతాయి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, ఒకవేళ మీరు కూడా బంధాలు విచ్ఛిన్నమైన పరిస్థితుల్లో ఉన్నారా? మీరు ఇది చేసి చూడండి. దేవుని యొక్క వాక్యమును బట్టి తగ్గించుకోండి, ప్రేమించండి.
తప్పకుండా పరిస్థితులు మారవచ్చు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు కుటుంబాల్లో బంధాలు విచ్ఛిన్నమైపోతున్న పరిస్థితులను మేము చూస్తున్నాం. అలాగూ బంధాలు విచ్ఛిన్నమవుతున్న పరిస్థితుల్లో ప్రేమ చూపటమే లేక క్షమించటమే నీ వాక్యము ద్వారా మీరు చూపించే పరిష్కారం. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ నీ వాక్యానుసారంగా ఎదుటి వారిని క్షమించగలిగి ప్రేమించగలిగే కృప దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.